మీరు సూర్యాపేట హైటెక్ బస్టాండ్ నుంచి 1 కిలోమీటర్లో మంచి ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నారా? ప్రజెంట్ మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి అంజనాపురి కాలనీలో అయితే ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే సింహద్వారం ముందు అయితే కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ చాలా విశాలవంతమైన స్పేస్ ఉంటుంది. అలాగే మనకు మెట్ల పక్కన వాష్ ఏరియా కూడా ఉంటుంది. ప్రజెంట్ మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి 2 BHK. అలాగే మనము ఇంటి లోపలికి వెళ్ళి చిన్న లుక్ అయితే వేద్దాము. ప్రజెంట్ మీరు చూస్తున్నది వచ్చేసి ఓపెన్ హాల్. లోపలికి కూడా చూడొచ్చు మీరు, ఇంటీరియర్ డిజైన్ కూడా ఎలా ఉందో. 90% వర్క్ అయితే అయిపోయింది, ఇంకా 10% వర్క్ అయితే ఉంది.
ప్రజెంట్ మీరు హాల్ చూశారు కదా, ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. పైన ఇంటీరియర్స్ కూడా ఎంత బాగుందో చూడొచ్చు మీరైతే. అండ్ దీనిపైన కూడా చిన్న లుక్ వేయండి.
చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మీరు లెఫ్ట్ సైడ్ అయితే పూజ గది అయితే ఉంటుంది. పూజ గది కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందో. అండ్ పూజ గది కూడా చూడండి ఎలా ఉందో. అండ్ 90% వర్క్ అయితే కంప్లీట్ అయింది, ఇంకా 10% వర్క్ అయితే ఉందన్నమాట. పూజ గది కూడా చూడొచ్చు ఎలా ఉందో.
అలాగే మనకు పూజ గది పక్కనే ఓపెన్ కిచెన్ కూడా ఉంటుంది. అలాగే ఓపెన్ కిచెన్ మీద కూడా చిన్న లుక్ అయితే వేయండి ఎలా ఉందో. అలాగే మనకు ఓపెన్ కిచెన్ ముందే డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. డైనింగ్ ఏరియా పక్కనే మీరు చూస్తున్న రూమ్ వచ్చేసి ప్రజెంట్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట, విత్ అటాచ్డ్ బాత్రూమ్.
అలాగే మీరు ఇంటి వెనక్కి రాగానే ఒక common bathroom with wash area కూడా ఉంటుంది. I hope you guys ఇల్లు మొత్తం నేనైతే ఎక్స్ప్లోర్ చేసి చూపించాను అనుకుంటున్నాను. ఇల్లు కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఈ ఇల్లు వచ్చేసి ఇంకా 10% వర్క్ అయితే మిగిలిపోయింది. అది కూడా ఇంకా ఫ్యూ డేస్లో అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు. ఈ ఇల్లు గురించి ఇంకా మాట్లాడుకోవాలంటే 183 గజాల్లో అయితే ఇల్లు కట్టారనమాట. ఇంకా ప్రైసింగ్ వచ్చేసి 70 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మనకు ప్రైస్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. అలాగే మనకు ఇంటి ముందు అయితే 100 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అలాగే మనకు సైడ్ కూడా 30 ఫీట్ల రోడ్డు అయితే ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. I hope you enjoy this video guys. అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. ఇంకా ప్రాపర్టీ గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే మాత్రం పైన కనిపిస్తున్న నెంబర్ ఖచ్చితంగా కాల్ చేయండి. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా thank you for watching and subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. Love you guys.